చూడండి బియ్యం ఎలా ఉన్నాయో. మనకి స్టోర్ బియ్యం అయితేనే వడియాలు సూపర్గా వస్తాయండి. అందుకే నేను స్టోర్ బియ్యం. బాగా ఉడికిపోయింది. ఉప్పు కూడా చూసి మళ్ళీ కొంచెం వేసుకున్నాను నేను. బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇంకా ఆపేస్తాను. ఆపేసి మనం పైకి వెళ్ళి పెట్టు. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో వడియాలండి. ఎండాకాలం వచ్చిందంటే మనం వడియాలు ఊరగాయలు పెట్టుకుంటాం కదా. ఈరోజైతే నేను వడియాలు పెడుతున్నానండి. మేము ముందుగా 3 కేజీలు స్టోర్ బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెడతానండి. ఇదిగోండి, స్టోర్ బియ్యం కాబట్టి ఇవి రాళ్ళు ఒడ్లు అవి ఉంటాయి. మనం శుభ్రంగా ఏరేసి నీట్గా చెరిగేసి అప్పుడు కడుక్కోవాలండి. బియ్యం అయితే నానబెట్టలేదు. మనం 2-3 సార్లు నీట్గా కడిగేసి ఆ తర్వాత ఆరబెట్టుకుందాం. బాగా ఎండాలి. ఇప్పుడైతే కడుగుతాను. ఇదిగోండి చూడండి బియ్యం ఎలా ఉన్నాయో. మనకి స్టోర్ బియ్యం అయితేనే వడియాలు సూపర్గా వస్తాయండి. అందుకే నేను స్టోర్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసాను. మనం ఇవన్నీ ఉంచేసి నానబలేదని చెప్పాను కదండి, పైకి ఎత్తుకెళ్ళి ఆరబెట్టేద్దాము.
ఆ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసాను కదండి. ఆ బియ్యం తీసుకొని పైకి వెళ్ళాను. తర్వాత కాటన్ చీర ఒకటి తీసుకెళ్ళానండి. ఆ కాటన్ చీరని పరిచి దాని మీద బియ్యం పోసి అట్లాగే గుట్టగా పోసేయకూడదండి, పలసగా నెరుపుకోవాలి. నెరుపుకోవడం అంటే బాగా సర్దుకోవడము. అన్ని బియ్యం అన్ని బాగా నీట్గా సర్దేశానండి. మాకైతే పావురాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బియ్యం అసలు ఉండేవండి, తినేస్తాయి. అందువల్ల నేను ఒక కవర్ తీసుకొచ్చానండి. ఆ కవర్ని ఆ కాటన్ చీర మీద వేసి నాలుగు వైపులా రాళ్ళు పెట్టేశానండి. కవర్ వేస్తే బియ్యం ఎండుతాయి అనుకోవచ్చు. బాగా ఉందండి ఎండ, అందువల్ల బాగా ఎండిపోతాయి. మనం ఇవి ఎండిన తర్వాత చూద్దామండి సాయంత్రము. నేనైతే కవర్ వేసి రాళ్ళు పెట్టేసి కిందకు వచ్చేసానండి.
బియ్యం అయితే బాగా వెండిపోయాయండి. చూడండి ఎలా ఎండాయో, బాగా చెమ్మ లేకుండా వెండిపోయాయి. కొంచెం అలా నోట్లో వేసుకుంటే కూడా బాగా కరకర అంటున్నాయి, బాగా ఎండిపోయాయండి.
బాగా ఆరిపోయాయండి చూడండి. వీటిని ఇప్పుడైతే రవ్వ పట్టించి రేపు వడియాలు పెడదామండి. చూడండి ఇలా కరకర అంటున్నాయి. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాం. నిన్న బియ్యమును కడిగి ఆరబెట్టి రవ్వ ఆడిస్తానని చెప్పాను కదండి. నేనైతే ఇప్పుడు రవ్వ ఆడిచ్చాను వడియాలు తయారు చేయడానికి. రవ్వ చూద్దారండి ఫస్ట్. ఇదిగోండి, మరీ మెత్తగా పిండి కాకుండా మరీ పెద్ద రవ్వ కాకుండా సన్నగా రవ్వ వేసిమంటే వడియాలు కేసిస్తారండి. ఇదైతే 3 కేజీలు రవ్వ అండి. నేను 3 కేజీలు పెట్టట్లేదు ఇప్పుడు. 1 కేజీకి మాత్రం నేను కొలతలు చెప్పి ఏమేం కావాలో చెప్తానండి. ఇప్పుడైతే రవ్వ కొలుస్తున్నానండి. నేను 3 కేజీలు ఆడిచ్చాను కదా, 3 కేజీలు చేయట్లేదు, 1 కేజీకి మాత్రం చేస్తున్నాను. ఇందాక కూడా చెప్పాను కదండి. ఇప్పుడు మనం రవ్వని కేజీకి మాత్రమే కొలుచుకుందామండి. ఇది చూడండి, ఈ గ్లాసు పావుసారి గ్లాస్ అండి. దీంతో 4 గ్లాసులు రవ్వ వేసుకుంటున్నాను. 4 గ్లాసులు అంటే కేజీ రవ్వ అండి. మనం కేజీకి సగ్గుబియ్యం అండి, ఒక 50 గ్రాములు సగ్గుబియ్యం తీసుకున్నాము. కేజీకి 50 గ్రాములు అండి. చూడండి, ఇవి బాగా కడిగి నానబెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి అండి కేజీకి. చూడండి, కొంచెం అల్లం ముక్క వేసుకుంటే వేసుకోండి, లేదా మీ ఇష్టం అండి. ఇది కేజీకి 1.5 స్పూన్ జీలకర్ర అండి. 1.5 స్పూన్ అయితే సరిపోద్ది. సాల్ట్ మాత్రం తగినంత వేసుకుందాం. వాటర్ అయితే కేజీకి 4 కేజీలు వాటర్ పోసుకోవాలండి ఎసురు. నేను ఇప్పుడు దాంట్లో పోస్తాను. కేజీ రవ్వకి 4 కేజీలు వాటర్ పోయాలి. నేను కేజీకి 4 కేజీలు వాటర్ అని చెప్పాను కదండి. నేనైతే కేజీ డబ్బాతో పిండి కొలవలేదు కాబట్టి గ్లాస్తో కొలుసుకున్నాను కదా. ఈ గ్లాస్కి ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసులు వాటర్ కొలిసిపోస్తున్నాను అండి. నేనైతే కేజీ రవ్వకి 4 కేజీలు వాటర్ కొలుసుకున్నానండి గిన్నెలోకి. మన గిన్నె బాగా వెడల్పుగా ఉండాలండి, బాగా కలుపుకునే దానికి ఈజీగా ఉండాలి. ఇదిగోండి, కేజీకి 50 గ్రాములు అని చెప్పాను కదా. సగ్గుబియ్యం కూడా కడిగి నానబెట్టాను. ఇప్పుడైతే మనం ఎసురు పెట్టుకుందామండి. మనం స్టవ్ ఆన్ చేసి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, అవి బాగా తెల్లాలి. మనం మూత పెట్టుకుందాము.
ఇప్పుడైతే ఈ రవ్వని కలుపుకుందామండి. రవ్వనైతే వాటర్ వేసి బాగా కలిపి నానబెట్టుకున్నామండి. దీన్ని కురంత దోసపిండిలా వచ్చే లోపల కలుపుకోవాలి. దోసపిండిలాగా మనం ఎన్ని నీళ్ళు అని కొలత ఏం లేదండి, మన పిండి మామూలుగా కలుపుకోవడమేను. చేత్తోనే కలపాలండి, గరిటె పెడితే ఉండలు ఉండలుగానే ఉంటుంది. మనం చేత్తోనే కలుపుకోవాలి బాగా. మనకు దోసపిండి ఎలా వస్తుందో అలా కలుపుకుంటే బాగా అప్పుడు అది నానుతూ ఉంటుందండి ఎసురు తెల్లే లోపల. దీనికి నీళ్లు మాత్రం కొలత లేదండి, మనకు తెలుసు కాబట్టి మనం కలుపుకుంటూ ఉండడమేను. ఇదిగోండి కలిపేసాను చూడండి ఎలా ఉందో. మరీ పలసగా లేదండి, కొంచెం తిక్కుగా దోసపిండిలాగా ఉంది. ఇలాగే కలుపుకోవాలి. మనకి ఎన్ని వాటర్ అని లేదండి దీనికి కొలత, మనం పిండి కలుపుకునేది మనకు తెలుస్తుంది కాబట్టి కలుపుకోవడమేను, అంతేనండి. ఇదిగోండి ఇందాక చెప్పానుగా 4 పచ్చిమిర్చి 1 కేజీకి కొంచెం అల్లం కచ్చాపచ్చ పేస్ట్ చేసి పెట్టాను. మనం ఎసురు తెల్లిన తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఈ లోపల మనం పైకి వెళ్ళి శుద్ధంగా క్లీన్ చేసుకుందామండి వడియాలు పెట్టడానికి. మనం వడియాలు పెట్టే క్లాత్ కూడా బెడ్షీట్ అయినా చీర అయినా పెట్టుకున్నాము. దాన్ని శుద్ధంగా నీళ్ళల్లో నానబెట్టి గట్టిగా పిండి పెట్టుకోవాలండి ఫస్ట్. నేనైతే పిండేసాను, ముందు పైన చిమ్మేసి వస్తానండి. మనమైతే సగ్గుబియ్యాన్ని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించుకున్నామండి ఎసురు తెల్లే లోపల, ఎందుకంటే చాలా త్వరగా అయిపోద్ది, సగ్గుబియ్యం బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్స్ వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఈ ఎసురు తెల్లలేదు ఇంకా చూడండి, బాగా తెల్లాలి ఎసురు. మన సగ్గుబియ్యం అయితే 2 విజిల్స్ వచ్చేసాయండి. చూడండి విజిల్ కూడా తీసాను, కొంచెం బాగా ఉడికాయి. మనకి సగ్గుబియ్యం బాగా ఉడికితే ఆ వడియాలు అనేవి ఇరిగిపోకుండా స్టిఫ్గా బాగుంటాయండి, చాలా బాగుంటాయి వడియాలు. నీళ్ళు కూడా తెల్లిపోయాయి చూడండి ఎలా తెల్లాయో. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం వాటర్లో వేసేద్దామండి. ఇది బాగా కొంచెం ఉడకాలండి సగ్గుబియ్యం ఈ వాటర్ మళ్ళీను. చూడండి తెల్లుతుంది, మనం కలుపుకుందాము. చూడండి సగ్గుబియ్యం మనం కొంచెం ముందుగా ఉడకబెట్టాం కాబట్టి త్వరగా ఉడికిపోతున్నాయి. మామూలుగా అయితే ఈ ఎసట్లోనే సగ్గుబియ్యం వేసేస్తారు, అది చాలా లేట్ అండి. ఇదైతే సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిపోతాయి, మనకు వడియాలు బాగా వస్తాయండి, అందుకే వేసాను. దీన్ని కూడా కొంచెంసేపు ఉడకబెడదాము.
మన సగ్గుబియ్యం బాగా ఉడికిపోయండి. మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న రవ్వ దాంట్లో వేసి కలుపుకుందాం, ఉండగట్టకుండా. మనం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండగడుతుంది. చూడండి జారుగా ఎలా పడిపోయిందో రవ్వ, అలా పడిపోవాలి, ఉండగట్టకుండా ఉంటుంది. ఇది ఉండగట్టేస్తుందండి. మనం కలుపుతానే ఉండాలి, ఆపేయకూడదు, కలుపుకుంటానే ఉండాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను, ఇంకొక స్పూన్ కూడా వేస్తున్నాను, చూసి మళ్ళీ వేసుకుంటాను. ఇప్పటికే చిక్కగా వచ్చేసింది కదా, ఇంకా చిక్కగా రావాలి, బాగా ఉడకాలి కొంచెము. ఇదిగోండి ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాము. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను అండి, చూడండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. చూడండి ఎలా చిక్కబడుతుందో. మనమైతే ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసాం కదా కచ్చా పచ్చగా, దీన్ని కూడా వేసి కలుపుకున్నాము. ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం వేసుకున్నాము. మీరు చూసి ఉప్పు వేసుకుంటూ ఉండండి. మంట మాత్రం సిమ్లో పెట్టే కలుపుకోండి, ఎందుకంటే హై మంట అయితే త్వరగా చిక్కబడిపోద్ది, బాగా ఉడకదు. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. చూడండి బాగా ఉడికిపోయింది. ఉప్పు కూడా చూసి మళ్ళీ కొంచెం వేసుకున్నాను నేను. మనము వాటర్ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి రవ్వ బాగా ఉడకద్దండి. వాటర్ ఎక్కువ వేసుకున్నాం కదా, 1 కేజీకి 4 కేజీలు, అందుకే బాగా ఉడికింది. మనం గిన్నె కూడా పెద్దది పెట్టుకోవాలండి. చూడు ఎంత అయిందో, బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇంకా ఆపేస్తాను. ఆపేసి మనం పైకి వెళ్ళి పెట్టుకుందాము. దీన్ని ఇట్లా వైట్గా కాకుండా కలర్ కలుపుకోవచ్చండి. నేనైతే కొంచెం తీసి ఒక కలర్ కలుపుతానండి. అవి కొన్ని ఇవి కొన్ని పెడదాము, బాగుంటాయి. ఇదిగోండి కలర్ వేసాను దీంట్లో, కొంచెం గిన్నెలోకి తీసి కలర్ వేసానండి. ఇది ఇంకొక కలర్ అండి, ఇది ఎల్లో కలరు, అది ఆరెంజ్ కలరు. చూడండి మనం కొంచెం వేసుకొని కలర్ కలుపుకోవడం అండి.
అవన్నీ తీసుకొని పైకి వచ్చేసానండి. చూడండి, బెడ్షీట్ని నేను నీళ్ళల్లో తడిపాను కదా, అది తడిపింది బాగా పిండి అవి నారబెట్టానండి. దాని మీద నాలుగు వైపులా నాలుగు రాళ్ళు పెట్టేశాను, గాలికి ఎగిరిపోతూ ఉంది. ఇదిగోండి వడియాలు పెడుతూ ఉన్నాను. మరీ పలచగా పెట్టలేదండి నేను, కొంచెం మీడియంగా లావుగానే పెట్టాను, బాగుంటాయని. మనం కలర్ కలిపాం కదా, ఎల్లో ఆరెంజి, అవి కూడా పెడుతున్నాను. ఎండ బాగా ఉందండి, చూడండి ఎలా పెట్టేశాను. వడియాలన్నీ అలా పెట్టేశానండి. ఈ వడియాలైతే ఒకరోజు సరిపోదండి, ఒక 3 రోజులు ఎండలో ఎండాలండి ఇవి బాగా. ఇవైతే తర్వాత రోజు అండి. మనం ముందు రోజు వడియాలు పెట్టాం కదా, ఆ రోజు మధ్యాహ్నం దాకా ఉంచేసి 4 గంటలకు అలా తీసేసానండి. మళ్ళీ పొద్దుపోతే మళ్ళీ నానిపోతాయని ఇంట్లో ఆరబెట్టాను నైట్ అంతా. మళ్ళీ ఉదయాన్నే తీసుకొచ్చి మళ్ళీ ఆరబెట్టానండి వీటిని ఎండలో. చూడండి ఎలా ఉన్నాయో, బాగా ఎండేయండి చాలా వరకు. వీటిల్ని బెడ్షీట్ తిరగతిప్పి నీళ్ళు చల్లి మనం వడియాలు తీసేసి ఇంకొక రోజు ప్లేట్లో పెట్టి ఎండబెట్టాలండి. ఇవిగోండి ఇంకా ఎండాలి. ఇవి ప్లేట్లో పెట్టిన తర్వాత నూనెలో వేసాను చూడండి ఎలా వచ్చాయో. మనకి చాలా వరకు పావురాళ్ళు డ్యామేజ్ చేసేసాయండి, అవన్నీ తీసేసాను. పావురాళ్ళు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, అందువల్ల చాలా వరకు వడియాలు వేస్ట్ అయిపోయినాయి, అవన్నీ తీసేసాను. చూడండి ఎలా వచ్చాయో వడియాలు, బాగా టేస్ట్గా కూడా ఉన్నాయండి, బాగా వేగాయి కూడా.
చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.